నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల నడ్డి విరుస్తున్న అర్బన్ క్లబ్ ను, urban club, urban club. ఈ రోజు ఈ రోజు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అన్నందాస్ చంద్రశేఖర్ గారు, మరి అదే విధంగా ప్రధాన కార్యదర్శి నర్సింగ్రావు గారు, మరి మీర్పేట మున్సిపాలిటీ అధ్యక్షులు శివకుమార్ గారు, జగన్ గారు, మరియు ప్రమోద్ గారు, మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ యొక్క అర్బన్ క్లబ్ కు నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఆరేడు నెలల కాలం నుంచి కరోనా వలన నాయి బ్రాహ్మణుల ఆర్థిక పరిస్థితి పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. మరి ఈ ఆరు నెలల కాలం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నాయి బ్రాహ్మణుల పరిస్థితి ఘోరాతి ఘోరంగా తయారైంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు వేల కటింగ్ షాపులు ఉన్నాయి. మరియు వీళ్ళ మీద రెండున్నర లక్షల మంది నాయి బ్రాహ్మణులు ఈ వృత్తి కొనసాగిస్తున్నారు. దీని మీద పది లక్షల మంది నాయి బ్రాహ్మణులు జీవనాధారం చేసుకొని బతుకుతా ఉన్నాము. ఒక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఇరవై ఐదు వేల కటింగ్ షాపులు, ఆరేడు వేల బ్యూటీ పార్లర్లు ఉన్నాయి. మరి ఇక్కడ అరవై వేల మంది వర్కర్స్ గా పనిచేస్తా ఉన్నాము. దీని మీద మూడు లక్షల మంది నాయి బ్రాహ్మణ కుటుంబాలు బతుకుతా ఉన్నాయి. మరి ఈ యొక్క ఆరేడు నెలల కాలం నుంచి ఇటు ప్రభుత్వం ఆదుకోక నాయి బ్రాహ్మణుల పరిస్థితులు ఇలా షాపులు నడవక, కుటుంబాలు పోషించుకోలేక, ఇంటి కిరాయిలు కట్టలేక, షాపు కిరాయిలు కట్టలేక నాయి బ్రాహ్మణుల పరిస్థితి ఆగమ్యగోచరంగా తయారైంది. ఇటు ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వలన అందుకే సందట్లో సడమేలాగా ఒక కార్పొరేట్ సంస్థ అర్బన్ క్లబ్ లాంటి ఒక కార్పొరేట్ సంస్థ మా వృత్తిలో ఆన్లైన్ ద్వారా సేవలు మేము చేసే వృత్తిని వారు ఇలా ఆన్లైన్ ద్వారా వృత్తి చేస్తా ఉన్నారు. దీని వలన నాయి బ్రాహ్మణులు కరోనా వలన ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నాము. ఈ యొక్క అర్బన్ క్లబ్ వాళ్ళు రావడం వలన నాయి బ్రాహ్మణుల పరిస్థితి మూలిగే నక్కపైన తాటి పండు పడ్డ చందంగా ఇలా నాయి బ్రాహ్మణులు పూర్తిగా అనకదొక్కబడుతున్నది. ఈ సందర్భంలోని ఆరేడు సంద ఆరేడు నెలల నుంచి పూర్తిగా సఫర్ అయిపోతున్న జాతి ఈ కుల వృత్తులలో పూర్తిగా అట్టాడికి అట్టాడికి స్థాయికి ఎగబాకింది. పూర్తిగా కోలుకోలేని పరిస్థితుల్లో ఏదైతే ఉందో కుల వృత్తులలో ఒక నాయ బ్రాహ్మణ కులం క్షౌర వృత్తి అని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఆరేడు నెలల కాలంలో ఎవరు కూడా మనల్ని పట్టించుకున్న పాపాన లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంలో ఇలా ఎవరు కూడా పట్టించుకోలేకపోవడం వలన నాయ బ్రాహ్మణుల పరిస్థితి ఘోరాతి ఘోరంగా తయారైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తయారు చేస్తూ, మరి ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు భరించలేక ఇవాళ సీతాఫల్ మండిలో ఉన్నటువంటి గోపి గారు ఈ అర్బన్ క్లబ్ వల్ల ఆర్థిక పరిస్థితులు భరించలేక, షాపు కిరాయి కట్టలేక, ఇంటి పోషణ చేయలేక ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మోదీపట్నం సంబంధించినటువంటి ఒక రవికుమార్ కూడా ఆర్థిక పరిస్థితుల వల్ల ఇంటి కిరాయి కట్టలేక, షాప్ కిరాయి కట్టలేక ఈ అర్బన్ క్లబ్ ప్రవేశించడం వలన, కరోనా వల్ల ఆర్థిక పరిస్థితుల వలన ఆ అబ్బాయి కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆత్మహత్యలకు పూర్తి కారణము అర్బన్ క్లబ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారి వలన వీరు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలకు మూల కారణము అర్బన్ క్లబ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అర్బన్ క్లబ్ కొడుకా కొడుక, ఇప్పుడు ఈ యొక్క నాయి బ్రాహ్మణ సంఘం తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ అర్బన్ క్లబ్ కొడుక, అరే నాయి బ్రాహ్మణుల నుంచి నువ్వు తట్టుకోలేవు, నాయి బ్రాహ్మణ ఆగ్రహానికి నువ్వు గురిగాక తప్పదని కూడా ఈ సందర్భంగా అర్బన్ క్లబ్ నిర్వాహకులను మేము నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున వారిని హెచ్చరిస్తా ఉన్నాము కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇరవై నాలుగు గంటల లోగా ఆన్లైన్ అని క్షౌరవృత్తిని తీసేయకపోతే జరగబోయే పరిణామాలకు అర్బన్ క్లబ్ నిర్వాహకులు బాధ్యత వహించాలని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల లోపల నువ్వు సంజాయిషి ఇవ్వకపోతే, ఇరవై నాలుగు గంటల లోపల మా వృత్తిని నీ ఆన్లైన్ సేవలకెళ్ళి తీసేయకపోతే బిడ్డ, అరే అర్బన్ క్లబ్ నిర్వాహకుడారా ఖబర్దార్, నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ఖచ్చితంగా సంజాయిషి ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటల లోపల మా కులాన్ని మేము చేసే వృత్తిని ఆన్లైన్ నుంచి తీసేయాలని కూడా ఈ సందర్భంగా నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అరే బిడ్డ, మేము ఇలా తెలంగాణలో నాయ బ్రాహ్మణుల పరిస్థితి బతకడమా సావడమా అనే విధంగా తయారైంది. మేము ఖచ్చితంగా సావం బిడ్డ, ఖచ్చితంగా ధైర్యంతో బతుకుతాం. నిన్ను మాత్రం బిడ్డ బొంద పెడతాం మా వృత్తిలోకి వస్తాను కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాం. అర్బన్ క్లబ్ నిర్వాహకుడా, నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాపు జరగబోయే పరిణామాలకు మా వృత్తిలో నుంచి ఇరవై నాలుగు గంటల లోపల నుంచి నువ్వు ఆన్లైన్ సేవల నుంచి తప్పుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు నువ్వే బాధ్యత వహిస్తావని కూడా ఈ సందర్భంగా మా నాయి బ్రాహ్మణ సమాజం నుంచి కూడా నిన్ను హెచ్చరిక జారీ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల నువ్వు సంజాయిషి ఇయ్యాల్సిందే. ఇయ్యకపోతే మాత్రం నీ మీద ఖచ్చితంగా మేము బతుకుడా సావుడా అనేది మంగళూరుల పరిస్థితి తయారైంది. బతుకుతాం ఖచ్చితంగా, మా వృత్తిలోకి వచ్చి నువ్వు సేవ చేస్తాం మాత్రం నిన్ను మాత్రం బొంద పెడతాం, నిన్ను మాత్రం ఖబర్దార్ బిడ్డ, నీ మీద దాడులు చేస్తాం, దౌర్జన్యం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో సంజాయిషి ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటల్లో ఆన్లైన్ నుంచి మా కుల వృత్తిని తీసేయాలి. లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చూసి నీ పని పడతాం, నిన్ను బొంద పెడతాం, నిన్ను సాగు కొడతామని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా నీకు చెప్తా ఉన్నాం. ఇలా ప్రభుత్వాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను, ఇలా ప్రభుత్వం కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు కరోనా వల్ల ఆర్థిక పరిస్థితులు దాపరిస్తున్నాయి, ఈ యొక్క అర్బన్ వల్ల మాకు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉంది. ప్రభుత్వం కూడా ఇప్పటికి కూడా స్పందించి ప్రతి నాయ బ్రాహ్మణ కుటుంబాన్ని యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేయాలని కూడా సందర్భంగా తెలియజేస్తాను. మరి వృత్తి చేసుకుంటూ ఆకస్మికంగా మరణించిన నాయి కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఎక్స్రే చేయాలని చెప్తున్నాము, ఉచిత కరెంట్ ఇవ్వమని చెప్తున్నాం, ఉచిత వైద్యం ఇవ్వమని చెప్తున్నాము. ఇలా కళ్యాణ కట్టల ఆరు నెలల నుంచి ఇలా ఉపాధి లేక వసతి లేక వాళ్ళు సస్తున్నారు. వాళ్ళు కూడా వసతితో పాటు వాళ్ళు ప్రభుత్వ హామీ మేరకు వారు పర్మనెంట్ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి నాయీ బ్రాహ్మణ సోదరులందరూ కూడా మానసికంగా ధైర్యంగా ఉండాలని, ఎక్కడ కూడా క్షణికావేశంలో ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని కూడా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సోదరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అర్బన్ క్లబ్ను కూడా మనం ఒకటే హెచ్చరిక చేస్తున్నాం మా నాయ బ్రాహ్మణ సమాజం నుండి, నువ్వు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల లోపు నుంచి ఈ సేవల నుంచి తప్పుకోవాలి. లేని పక్షంలో నువ్వు ఖచ్చితంగా నాయ బ్రాహ్మణ ఆగ్రహానికి గురి కాక తప్పదు బిడ్డ అని కూడా ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. Urban club, urban club, urban club, నాయ బ్రాహ్మణ నడ్డి విరిచిన అర్బన్ క్లబ్ ను, అర్బన్ క్లబ్ ను, urban club, urban club, urban club, urban club.